భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బోరగంపాడు మండలం బోరగంపాడు మండల అధ్యక్షుడిగా నా పేరు దుగ్గింపుడు కృష్ణారెడ్డి గత పది సంవత్సరాల నుంచి కూడా పార్టీలో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం ఎప్పుడు కూడా ఎక్కడా మేము ఒక రూపాయ వసూలు చేయడం కానీ బెదిరించడం కానీ లేదు ఇప్పుడు పార్టీ పిసిసి అధ్యక్షుల వాళ్ళు మా రేవంత్ రెడ్డి గారు ఏ పిలిపించినా పార్టీ కార్యక్రమాలలో ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము మా జిల్లా అధ్యక్షులు పొదవీరయ్య గారు ఏపీలు పిచ్చినా ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము మా ఎమ్మెల్యే కనపాక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆయన వెంకటేశ్వరి గారు ఏపీలు ఇచ్చినా ఆ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నాము ఎక్కడా కూడా మేము ఒక రూపాయి వసూలు పాడుపడలేదు నాతో పాటు జిల్లా మైనార్టీ అధ్యక్షులు మహిమద్ ఖాన్ గారు నేను తిరుగుతున్నామని ఎవరిని తెలిసినా కానీ వస్తామంటారు కానీ ఏ కార్యక్రమానికి రారు టైంకి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు వచ్చినప్పుడు టైంకి వచ్చి నిలబట్టవే కానీ పార్టీ కార్యక్రమాలలో చేయడానికి రారు పిలిచినా పిలవకపోతే ఒక బాధ పిలితే నేను రారు ఆ విధంగా మా మీద అపనిందలేస్తున్నారు కొంతమంది ఎత్తులు ఆ వేయటం చాలా తప్పు మీకు మీరే గిన నిజంగా నిజాయితీ పరులయ్యి ఉండి ఉంటే మా మీద ని అపనిందులు ఇయ్యండి మేమైతే ఎక్కడ అన్యాయానికి అక్రమానికి పాల్పడలేదు ఈరోజుకి సభ్యత్వాలు కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తే ఇరవై వేల సభ్యత్వాలు చేశాము ఆ రోజు కూడా మేము ఎక్కడ పాలు మా అమ్మడు ఎప్పుడూ ఐదు ఆరుగురు నా బండ్లు నిండుగా ఉండేవాళ్ళు వాళ్ళని అడిగినా చెప్పుకొని ఎక్కడ వంద రూపాయలు వసూలు చేస్తున్నామైతే మా సొంత డబ్బులతో ప్రతి కార్యక్రమం చేస్తున్నాము దయించి కాంగ్రెస్ పార్టీ నాయకులారా కార్యకర్తలారా మా మీద ఈ అపనిందలేయటం మానుకోండి ఎక్కడన్నాగిన మేము వసూలు చేసినట్టుంటే తీసుకొచ్చి మీరు నిరూపించండి దానికి మీరు ఏ శిక్ష చేసినా మేము పట్టడానికి సిద్ధంగా ఉన్నాం